ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. 37వ కీర్తన 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు దేవుడు నీ మార్గములను సరళం చేస్తాడు. దేవుని సముఖంలో, దేవుని సన్నిధానంలో నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ఆయన విని నీకు జవాబు దయచేస్తాడు. నీ మార్గములన్నీ కూడా ఆయన అప్పగించుము అని అంటున్నాడు. ఆయన నమ్ముకున్నట్లయితే ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. ఏ కార్యం కోసమైతే ఈరోజు నువ్వు ఎదురు చూస్తున్నావో, ఇది జరగాలి నా జీవితంలో, ఇది జరిగితే చాలు అని నువ్వు అనుకుంటున్నావు కదా, ఈ కార్యం జరిగించబడాలి, అనేక రోజుల నుంచి, సంవత్సరాల నుంచి నేను ఈ పని కోసం ఎదురు చూస్తున్నాను, ఈ కార్యం కోసం ఎదురు చూస్తున్నాను, నా జీవితంలో ఇది చాలా అవసరమని నువ్వు ఏది అయితే ఆలోచిస్తున్నావో ఆ కార్యాల నిమిత్తము నువ్వు దేవుని నమ్మి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ మొర ఆలకించి నీ కార్యములన్నీ కూడా సఫలపరచునుగాక. నీ మార్గాలన్నీ కూడా ఆయన గొప్ప చెప్పు. ఖచ్చితంగా దేవుడు నీ ఎడల కార్యం జరిగించబోతున్నాడు. నీకు కావాల్సిన జాబ్ విషయంలో, పిల్లల విషయంలో, వివాహ విషయంలో, స్టడీ విషయంలో, అన్నిటి విషయాలలో దేవుడు నీకు ఆయన కృపను, నీ కాపుదలను అనుగ్రహించునుగాక. నీ మార్గమును సరళము చేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ప్రభా ఏ మార్గం గుండా పయనిస్తున్నారో తండ్రి ప్రభా, నీవే మార్గము, సత్యం, జీవన సెలవిచ్చిన దేవా, నీ మార్గములో నిలిచి ఉండి భాగ్యం వారికి దయచేయమని, నీ సత్యములో వారు స్వతంత్రులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, amen. God bless you. Shalom.